అందరికీ ప్రైజ్ లార్డ్. అక్టోబర్ థర్డ్ ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. కీర్తనలు ముప్పై నాలుగు పది. దేవుడంటే భయం కలిగి ఆయనను వెదికే వారికి వారి అవసరాలన్నీ తీరుస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. నీ పరిస్థితులు ఎంత ప్రతికూలంగా ఉన్నా దేవునిని వెదికే విషయంలో, దేవునిని ఆశ్రయించే విషయంలో ఎన్నడూ నిర్లక్ష్యం చేయవద్దు. దేవుని వాక్యము ఇలా సెలవిస్తుంది: మనుషులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నీ జీవితంలో కూడా నీ సమస్య నుండి బయటపడడానికి, నీ ఇబ్బందుల నుండి ఒడ్డున పడడానికి ఎన్నడూ మనుషులను ఆశ్రయించవద్దు. మనుషుల వైపు చూడవద్దు. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైనా యేసు వైపే చూడు. నీ అవసరాలన్నీ తీర్చబడతాయి. ఆనాడు అరణ్యంలో ఇశ్రాయేలీలను మన్నా ద్వారా, పూరేలు ద్వారా, బండ ద్వారా అనేక విధాలుగా వారి అవసరాలన్నీ తీర్చాడు. అరణ్యంలోనే అవసరాలు తీర్చిన దేవుడు నీ అవసరాన్ని తీర్చలేడా? తప్పకుండా దేవుడు నీ అవసరాలను తీరుస్తాడు. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. మేలుతో నీ హృదయమును తృప్తిపరచునుగాక. ఆమేన్.
ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమెనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.